సాంకేతిక కారణాలతో దేశవ్యాప్తంగా ఆన్లైన్ పాస్పోర్ట్ సేవల్లో అంతరాయం ఏర్పడింది. గురువారం రాత్రి నుంచి నిలిచాయి ఈ సేవలు. సెప్టెంబర్ 2 వరకు ఉదయం 6 గంటల వరకు అందుబాటులో ఉండవని కేంద్ర విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఆన్లైన్ పాస్పోర్ట్ల నిర్వహణ సంబంధిత కార్యకలాపాల కోసం సర్వీసులను నిలిపివేస్తున్నట్లు పేర్కొంది. ఈ సమయంలో కొత్త పాస్పోర్ట్ దరఖాస్తులకు ఎటువంటి అపాయింట్మెంట్లు ఉండవని తెలియజేసింది. అలాగే ముందుగా ఈ తేదీల్లో బుక్ చేసిన అపాయింట్మెంట్లను రీషెడ్యూల్ చేసుకోవచ్చని చెప్పింది. ఇది సాధారణ ప్రక్రియ అయినా దీనివల్ల పౌరులకు ఎలాంటి అసౌకర్యం, ఇబ్బంది కలగకుండా ఓ ప్రణాళిక ప్రకారమే ముందుకెళ్తున్నామని విదేశాంగ శాఖ వివరించింది. ఆగస్టు 29 గురువారం రాత్రి 8 గంటల నుంచి సెప్టెంబర్ 2 ఉదయం 6 గంటల వరకు సాంకేతిక నిర్వహణకి పాస్పోర్ట్ల సేవలు నిలిపివేశారు. ఈ సమయంలో విదేశాంగ శాఖ సంబంధిత అన్ని రకాల సేవలు పౌరులకు అందుబాటులో ఉండవు. ఆగస్టు 30న అపాయింట్మెంట్లను రీషెడ్యూల్ చేసి దరఖాస్తులకు సమాచారం పంపించాం అని వెబ్సైట్లో నోట్ పెట్టారు. పాస్పోర్ట్ సేవా పోర్టల్ ద్వారా కొత్త పాస్పోర్ట్ కోసం దరఖాస్తు, పాతవి రెన్యువల్, దేశవ్యాప్తంగా ఆయా కేంద్రాల్లో అపాయింట్మెంట్లకు బుక్ చేసుకోవచ్చు. అపాయింట్మెంట్ రోజున దరఖాస్తుదారులు తప్పనిసరిగా పాస్పోర్ట్ కేంద్రాలకు వెళ్లి సంబంధిత పత్రాలను సమర్పించాలి. ఆ తర్వాత పోలీస్ వెరిఫికేషన్ జరిగి పాస్పోర్ట్ జారీ అవుతుంది. దరఖాస్తుదారులు సాధారణ మోడ్లో లేదా తత్కాల్ మోడ్ను ఎంపిక చేసుకోవచ్చు. సాధారణ మోడ్లో పాస్పోర్ట్ దరఖాస్తుదారునికి 30 నుంచి 45 రోజుల పని దినాలలో చేరుతుంది. అదే తత్కాల్ మోడ్లో 3 నుంచి 7 రోజుల్లో చేరుతుంది. కాగా పాస్పోర్ట్ అనేది అంతర్జాతీయ ప్రమాణాల కోసం ఓ వ్యక్తి గుర్తింపు లేదా జాతీయతను ధృవీకరిస్తూ ప్రభుత్వం జారీ చేసే అధికారిక ప్రయాణ పత్రం. ఓ దేశానికి చెందిన పౌరుడు విదేశాలకు వెళ్లాలంటే పాస్పోర్ట్ తప్పనిసరి. దీనికి కూడా కాలపరిమితి ఉంటుంది. గడువు తేదీ ముగిసేలోగా దానిని రెన్యువల్ చేయించుకోవాలి.